హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా అవకాశం అండి. ఎన్నో ఈ 16 నెలల్లో సుమారు ఒక 2 కోట్ల మంది పైచీలకు సభ్యులు జాయిన్ అయినా ఇంకా జాయిన్ అవుతూ ఉన్న ఈ అద్భుతమైన అవకాశం గురించి, కంపెనీ గురించి మనం తెలుసుకుందామండి. మీ అందరికీ welcome. So ఈ వీడియో మొత్తాన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెక్షన్లో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా రూపొందించడం జరిగింది. ఓకేనా? ముందుగా క్వశ్చన్ నెంబర్ 1, కంపెనీ పేరేంటి? సో ఈ కంపెనీస్ అన్నింటిని మనము కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్గా పిలుస్తూ ఉంటారండి. సో అందులో one of the company BMUU and KIBHO Technologies Private Limited. సింపుల్గా అందరూ కిబో కిబో అని పిలుస్తూ ఉంటారు. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీకు కిబో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్తో పాటు మీకు కిబో గ్లోబల్ ట్రేడర్స్ అనే కంపెనీ కూడా కనిపిస్తుంది. ఓకేనా? సెకండ్ క్వశ్చన్ నెంబర్ 2, కంపెనీ వివరాలు ఏంటి? ఇక్కడ చూడండి, మీకు company registration number, UAN number provide చేయడం జరిగింది. అలాగే company ROC code, registration number, అలాగే కంపెనీ రిజిస్ట్రేషన్ అయిన తేదీ అండ్ డైరెక్టర్స్ గురించి కూడా ఇక్కడ మీకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు శ్రీ కిలపర్తి వెంకట్రావు గారు. ఓకేనా? Managing director. ఈయనే ఈ కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ యొక్క సృష్టికర్త, అధినేత. ఓకేనా? అసలు ఏంటి ఈ కిబో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ అంటే కనుక మనం చూస్తే, కిబో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది ఒక క్రిప్టో కరెన్సీ ప్లాట్ఫామ్. ఒక క్రిప్టో కరెన్సీ ప్లాట్ఫామ్. అసలు ఏంటి crypto currency? Question number 3. Crypto currency అనేది మెయిన్గా రెండు ఇంగ్లీష్ పదాల కలయికతో వస్తుంది, క్రిప్టోగ్రఫీ అండ్ కరెన్సీ. ఈ రెండింటిని కలిపి క్రిప్టో కరెన్సీ అంటారు. ఇది ఎవరి నియంత్రణలో ఉండని ఒక డీసెంట్రలైజ్డ్ వ్యవస్థ. అంటే సుమారు ఒక 14 సంవత్సరాల మించి, if I'm not wrong, సుమారు ఒక 14 సంవత్సరాల మించి ప్రపంచంలో అన్ని దేశాల్లో పరిగణనలో తీసుకుంటున్న కరెన్సీ. అంటే అఫీషియల్గా కాకపోయినా కానీ ఆ దేశంలో రకరకాల ట్రాన్సాక్షన్స్కి ఈ కరెన్సీని వాడుతూ ఉంటారు. ఓకేనా? వరల్డ్ వైడ్గా ప్రతి ఒక్కరికి తెలిసిన కరెన్సీ ఇది. సో మన ఇండియాలో కూడా ఈ కరెన్సీని వాడే వాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు. దాని గురించి నేను మీకు ఒక వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి.
క్రిప్టో కరెన్సీ ట్రాన్సాక్షన్ కు ఆర్బీఐ అనుమతించినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బ్యాంకులు, ఇతర బ్యాంకింగ్ వ్యవస్థలు క్రిప్టో కరెన్సీని లేదా వర్చువల్ కరెన్సీ వినియోగదారులపై చర్యలు తీసుకోకూడదని సూచించింది.
భారత్లో 2021 నాటికి 7.3% మంది వద్ద డిజిటల్ కరెన్సీ ఉందని ఐక్యరాజ్య సమితి ఓ నివేదికలో వెల్లడించింది.
చూసారు కదా ఫ్రెండ్స్, మన ఇండియాలో కూడా సుమారు 7% మంది ఈ క్రిప్టో కరెన్సీని వినియోగిస్తున్నారు. అలాగే మన ఆర్బీఐ కూడా దీనికి పర్మిషన్ ఇచ్చింది, బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ కానీ ఇంకా ఇతరత్ర లావాదేవీలు కానీ మన దేశంలో జరుపుకోవచ్చు అని. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక డిజిటల్ కరెన్సీ, అంటే చాలా మందికి అర్థం కాని కరెన్సీ, అర్థమైన వాళ్ళు వినియోగించుకునే కరెన్సీ. ఓకేనా? అలాగే ఇది వరల్డ్ వైడ్ కరెన్సీ, మనం ఎక్కడైనా కానీ దీన్ని వినియోగించుకోవచ్చు. ఓకే, ఈ కరెన్సీ తాలూకు యొక్క వాల్యూ అనేది తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది మార్కెట్లో. ఓకేనా? అండ్ క్వశ్చన్ నెంబర్ 4, KIBHO company యొక్క ఇక్కడ కనిపిస్తుంది కదండి లోగో ఏంటి, కాయిన్ ఏంటి. ఓకేనా? ఈ కంపెనీ అనేది ఒక క్రిప్టో కరెన్సీ ప్లాట్ఫామ్ అని తెలిసింది కదా. ఓకేనా? క్రిప్టో కరెన్సీ అనేది మనకి ఇప్పుడు మీరు కనుక గూగుల్లో సెర్చ్ చేస్తే సుమారు ఒక 17,000 కంపెనీస్, ఓకేనా, ఈ క్రిప్టో కరెన్సీని కలిగి ఉన్నాయి. 17,000 కంపెనీస్ రకరకాల కాయిన్స్ని సృష్టించినాయి అనమాట. ఓకేనా? అందులో అందరికీ తెలిసిన కరెన్సీలు కొన్ని ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు ఈ KIBHO company కూడా మన ఇండియన్ మొదటిసారిగా మన ఇండియాలో ఒక క్రిప్టో కరెన్సీని సృష్టించింది. ఓకేనా? క్రిప్టో కాయిన్ని సృష్టించింది. ఓకేనా? ఆ కాయిన్ యొక్క కంపెనీ యొక్క లోగో ఇది, అండ్ కంపెనీ తాలూకు యొక్క కాయిన్ ఇది. ఇది KIBHO coin. ఓకేనా? అసలు KIBHO కంపెనీలో మనము జాయిన్ అవ్వాలనుకుంటే మనకయ్యే ఖర్చు ఎంత? ఓకేనా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కేవలము 500 రూపాయలు, కేవలం 500 రూపాయలు. అది కూడా ఒకే ఒక్కసారి లైఫ్ టైంలో మీరు ఒక్కసారి మాత్రమే 500 రూపాయలు పెట్టి ఈ క్రిప్టో కరెన్సీని కొనుక్కుంటారు. KIBHO కంపెనీలో ఉన్న క్రిప్టో కరెన్సీని మీరు కొనుక్కుంటారు. ఓకేనా? క్రిప్టో కరెన్సీ వాల్యూ ఎంత ఇక్కడ చూడండి. 2021లో అక్టోబర్లో ఈ కంపెనీ స్టార్ట్ చేయబడ్డప్పుడు, అంటే 2020లో రిజిస్ట్రేషన్ చేసి మొత్తము సిస్టమ్ అంతా రెడీ చేసుకొని 2021లో వీళ్ళు మార్కెట్లోకి లాంచ్ అయినప్పుడు కాయిన్ తాలూకు యొక్క వాల్యూ వచ్చేసి 50 పైసలు, 50 పైస్. ఇది గ్రాడ్యువల్గా గత 16 నెలల్లో పెరిగి ఇప్పుడు 207 రూపాయల 88 పైసల దగ్గరికి వచ్చింది. సో ఇప్పుడు ఎవరన్నా ఈరోజు KIBHO కంపెనీలో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు 500 రూపాయలు పెట్టి KIBHO coin కొనుక్కుంటే, ఓకేనా, వాళ్ళు కాయిన్ వాల్యూ ఎంత ఉంది? 207 రూపాయల 88 పైసల దగ్గర ఇప్పుడు KIBHO coin ఉందన్నమాట.
Question number 7, Kibho company website address ఏంటి? ఇక్కడ చూడండి, ఇది కిబో కంపెనీ యొక్క వెబ్సైట్ అడ్రస్. ఓకేనా? దీన్ని మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. కిబో కంపెనీలో క్వశ్చన్ నెంబర్ 8, కిబో కంపెనీలో ఎలా జాయిన్ అవ్వాలి? చాలా సింపుల్ అండి. ఒక వ్యక్తి కిబోలో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఆల్రెడీ జాయిన్ అయిన వ్యక్తి అతన్ని రిఫర్ చేయాలి. ఓకేనా? ఇతని రెఫరల్ కోడ్ అతనికి పంపిస్తాడు. ఆ రెఫరల్ కోడ్తో దాన్ని మీరు క్లిక్ చేసి మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ డేట్ ఆఫ్ బర్త్, me complete address అవన్నీ రాసి సబ్మిట్ చేస్తే మీకు మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, మీ యూజర్ నేము, పాస్వర్డ్స్ వస్తాయి. ఓకేనా? అలాగే మీరు ఒక 500 రూపీస్ మీకు రెఫరల్ లింక్ పంపించిన వ్యక్తికి పంపిస్తే అతను కూపన్ తీసుకొని మీ అకౌంట్ని యాక్టివేట్ చేస్తాడు. ఓకేనా? కూపన్ తీసుకొని మీ అకౌంట్ని యాక్టివేట్ చేస్తాడు. ఇది ఒక వ్యక్తిని మా కిబో కంపెనీలో జాయిన్ అవ్వాలి అంటే జరిగే ప్రాసెస్. ఓకేనా ఫ్రెండ్స్? కిబో కంపెనీలో జాయిన్ అయ్యాక మనకి ఎన్ని కాయిన్స్ వస్తాయి? ఓకేనా? నేను ఇందాక చెప్పాను కదా మీకు, కిబో కంపెనీలో జాయిన్ అవ్వాలంటే మనకు అయ్యే ఖర్చు వచ్చేసి కేవలము 500 రూపాయలు. ఈ 500 రూపాయలతో మనము కిబో క్రిప్టో కాయిన్ మనం కొనుక్కుంటాం. ఓకేనా? కొనుక్కున్నప్పుడు మనకి ఎన్ని కాయిన్స్ వస్తాయి? ఓకేనా? ఎప్పుడైనా చూడండి, కిబో కంపెనీలో జాయిన్ అయ్యేటప్పుడు మనం కట్టే 500 రూపాయలకి అప్పుడు కిబో కాయిన్ వాల్యూ ప్రకారం ఎన్ని కాయిన్స్ వస్తాయి, ఎన్ని కాయిన్స్ అయితే వస్తాయో అన్ని కాయిన్స్ మనకి ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతము అంటే ఈ రోజున్న ప్రకారము మనకి మనం కట్టే 500 రూపాయలకి 2.40 కాయిన్స్ అనేది రావటం జరిగింది. ఒక మేల్కైనా ఫిమేల్కైనా, బేసిక్గా ఎవరికైనా కానీ కిబోలో జాయిన్ అయ్యే ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు కట్టే 500 రూపాయలకి వాళ్ళకి వచ్చే కాయిన్స్ అన్ని 2.40 కాయిన్స్ అయితే రావటం జరుగుతుంది. అలాగే లేడీస్కి వచ్చేసి ఈ 2.40తో పాటు ఓన్లీ ఫర్ లేడీస్కి వచ్చేసి బోనస్గా ఒక 100 కాయిన్లు ఇవ్వటం జరిగింది. ఈ 100 కాయిన్లు కూడా ఎవ్రీ మంత్ మారుతూ ఉంటాయి. అలాగే ఓటీటీకి 500 కాయిన్స్ ఇస్తారు, డిటిహెచ్కి 500 కాయిన్స్ ఇస్తారు, అలాగే కూపన్ యాక్టివేటింగ్కి 5 కాయిన్స్ ఇస్తారు, అలాగే యాడ్ మైనింగ్కి ప్రతిరోజు 2 కాయిన్స్ ఇస్తారు. ఓకేనా? ఇక్కడ చూడండి, మీరు కట్టింది కేవలము 500 రూపాయలు. మీరు కట్టింది కేవలము 500 రూపాయలు. 500 రూపాయలకి మీకు ఎన్ని కాయిన్స్ వచ్చినాయి కౌంట్ చేసుకోండి. 500, 500, 1000, 1100, 1102, 1104, ఇట్లా ప్రతిరోజు మళ్ళీ 2 కాయిన్స్.
కాయిన్ 200 రూపాయలు 207 రూపాయలు వేసుకున్నా కానీ ఈ 1100 కాయిన్స్ ఇంటూ 207 రూపాయలు వేసుకోండి, మీ దగ్గర ఎంత డబ్బు ఉందనేది. ఓకేనా ఫ్రెండ్స్, క్యాలిక్యులేట్ చేయండి. తర్వాత క్వశ్చన్ నెంబర్ 10, కిబోలో ఎన్ని రకాల కాయిన్స్ మనకి వస్తాయి, ఎన్ని రకాల ఆదాయాలు మనకు వస్తాయి? ఓకేనా, ఫస్ట్ది ad mining coins, saleable coins, non stackable coins, weekly non stackable coins, staked coins. మొత్తము 5 రకాల, మెయిన్గా 5 రకాల కాయిన్స్ అనేది మనకు రావటం జరిగింది. ఇందులో యాడ్ మైనింగ్ కాయిన్స్ అంటే ఏంటి? ఇందా మీకు చెప్పాను కదా ప్రతిరోజు 2 కాయిన్స్ వస్తాయని. కిబోలో జాయిన్ అయిన ప్రతి ఒక్కళ్ళకి ప్రతిరోజు 2 కాయిన్స్ అనేది కంపెనీ వాళ్ళు ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా, ఇందుకోసం మనం చేయాల్సింది ఏంటంటే మన కిబో అకౌంట్లోకి లాగిన్ అయ్యి ఒక 2 ఆప్షన్స్ క్లిక్ చేసి లాగౌట్ చేస్తే చాలు, ఈ 2 కాయిన్స్ అనేది మనకి ప్రతిరోజు రావటం జరుగుతుంది. ఎప్పటి వరకు వస్తాయంటే మార్చి 31 వరకు వస్తాయి. ఎందుకంటే మార్చి 31తో ఈ ఫ్రీ మైనింగ్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఓకేనా, మార్చి 31 వరకు వస్తాయి. తర్వాత సేలబుల్ కాయిన్స్ అంటే ఏంటి? ఇక్కడ చూడండి, మనము 500 రూపాయలతో కిబో క్రిప్టోని కొనుక్కున్నప్పుడు మనకి 2.40 కాయిన్స్ వచ్చినాయి కదా. ఈ 2.40 కాయిన్స్ అనేది మనకి 100 రోజులు లాక్ పీరియడ్లో ఉంటాయి. దీన్నే స్టాక్డ్ పీరియడ్ కూడా అంటారు. లాక్ పీరియడ్లో ఉంటాయి. ఈ 100 రోజుల తర్వాత ఈ 2.40 కాయిన్స్ అనేది రిలీజ్ అవుతాయి, ఆ లాక్ పీరియడ్లో నుంచి బయటకు వస్తాయి. ఓకేనా, అలా బయటకు వచ్చిన ఈ సేలబుల్ కాయిన్స్ని మీరు మంచి రేటు కోసం అలాగే ఉంచుకోవచ్చు. లేదంటే సేలబుల్ కాయిన్స్తో సర్వీస్ ప్రొవైడ్ చేసే వాళ్ళు ఉంటారు, పెట్రోల్ అని, లేదంటే జ్యూసెస్ అని, లేదంటే ఏదన్నా చిన్న సైజు షాపింగ్స్ అని, ఇలా సేలబుల్ కాయిన్స్ తీసుకొని సర్వీస్ ప్రొవైడ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గర మీరు ఆ సర్వీసులు పొందొచ్చు. లేదు అంటే బయట మార్కెట్లో సేలబుల్ కాయిన్స్ కొనేవాళ్ళు ఉంటారు కిబో సభ్యులు, వాళ్ళతో మీరు రేటు మాట్లాడుకొని అక్కడ అమ్ముకోవచ్చు. లేదు కంపెనీ వాళ్ళు ఆప్షన్ ప్రొవైడ్ చేసేంత వరకు వెయిట్ చేసి ఈ ఎక్స్చేంజ్లో కూడా అమ్ముకోవచ్చు. ఇలా చాలా రకాల ఆప్షన్స్ మీకు ఉంటాయి. ఓకేనా, మీ ఇష్టం వచ్చింది మీరు చేయొచ్చు. అలాగే వీక్లీ నాన్ స్టాకబుల్ కాయిన్స్ అంటే ఏంటి? ఓకేనా, ఇది వారం వారము ఎక్స్చేంజ్ పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే కాయిన్స్ అన్నమాట. ఇది ఎవరికి ఉంటుందంటే ఎవరైతే హోల్సేల్ అకౌంట్ తీసుకొని కంపెనీ వాళ్ళ దగ్గర కూపన్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళ టీం సభ్యులందరికీ, ఓకేనా, వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఓకేనా, హోల్సేల్ అకౌంట్ తీసుకొని, హోల్సేల్ అకౌంట్ WS account అంటారు, హోల్సేల్ అకౌంట్ తీసుకొని, ఓకేనా, కూపన్ సర్వీస్ అంటే ఇప్పుడు ఒక వ్యక్తి జాయిన్ అవ్వాలంటే కూపన్ తీసుకోవాలని చెప్పాను కదా, కూపన్ యాక్టివేట్ చేయాలని చెప్పాను కదా, అలా కూపన్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ వీక్లీ నాన్ స్టాకబుల్ కాయిన్స్ అనేది రావటం జరుగుతుంది కూపన్ యాక్టివేట్ అయిన ప్రతిసారి. ఓకేనా, ఈ వచ్చిన వీక్లీ నాన్ స్టాకబుల్ కాయిన్స్ ని వీళ్ళు వీక్లీ వన్స్ ఎక్స్చేంజ్లో పెట్టుకొని డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. ఓకేనా? అలాగే నాన్ స్టాకబుల్ కాయిన్స్ అంటే ఏంటి? ఇవి చూడండి. First of all non stackable coins అంటే ఏంటంటే, మనము కిబోలో జాయిన్ అయిన తర్వాత మనము అలాగే ఉండిపోవచ్చు, లేదు అంటే కిబో కంపెనీలో మనం పని చేసుకోవచ్చు. అంటే మనం జాయిన్ అయిన తర్వాత మన రెఫరల్ కోడ్తో మన ఫ్రెండ్స్ని, మన రిలేటివ్స్ని, మన నైబర్స్ ఇలా మనము వాళ్ళని రెఫర్ చేసుకోవచ్చు. అలా రెఫర్ చేసుకున్న ప్రతిసారి మనకి నాన్ స్టాకబుల్ కాయిన్స్ అనేది రావటం జరిగింది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తిని నేను రెఫర్ చేశాను అనుకోండి, నాకు రెఫరల్ కాయిన్స్ వస్తాయి, ప్లస్ దాంతోపాటు ఈ నాన్ స్టాకబుల్ కాయిన్స్ అనేది రావటం జరిగింది. ఓకేనా? ఈ నాన్ స్టాకబుల్ కాయిన్స్ నేను ఎవ్రీ మంత్ ప్రతి నెల 2 సార్లు, అంటే మొదటి 15 రోజులకు గాను ఒకసారి 15వ తారీఖున, చివరి 15 రోజులకు గాను ఒకసారి 30వ తారీఖున, ఇలా 2 సార్లు నేను ఎక్స్చేంజ్లో పెట్టుకుంటా. ఎక్స్చేంజ్లో పెట్టుకొని డబ్బులు సంపాదించుకుంటా. ఓకేనా? అటువంటి వాటిని నాన్ స్టాకబుల్ కాయిన్స్ అంటారు. ఓకేనా? ఇక్కడ చూసారు కదా, 2 సార్లు మనం ఎక్స్చేంజ్లో పెట్టుకోవచ్చు, నాన్ స్టాకబుల్ కాయిన్స్ అంటారు. ఇవి మీరు ఖచ్చితంగా ప్రతి నెల ఎక్స్చేంజ్లో పెట్టాలి, పెట్టకపోతే ఇవి బర్న్ అయిపోతాయి. ఓకేనా? ఎవరికి ఉపయోగం లేకుండా బర్న్ అయిపోతాయి. సో మొదటి 15 రోజులకు ఒకసారి 15వ తారీఖున, చివరి 15 రోజులకు ఒకసారి 30వ తారీఖున మీరు ప్రతి నెల మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని ఎక్స్చేంజ్లో అయితే పెట్టేయాలి. ఓకేనా? ఆ పెట్టిన కాయిన్స్ తాలూకు అమౌంట్ కనుక 200 రూపాయలు పైచీలకు ఉందనుకోండి, మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. లేదు 200 రూపాయలు ఉందనుకోండి, అవి నెక్స్ట్ మంత్కి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఎక్స్చేంజ్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత స్టేక్డ్ కాయిన్స్. ఇక్కడ చూడండి, స్టేక్డ్ కాయిన్స్. స్టేక్డ్ కాయిన్స్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం కిబోలో జాయిన్ అయిన తర్వాత మనకొచ్చిన, మనం జాయిన్ అయిన తర్వాత మనకు వచ్చిన కాయిన్స్, అలాగే లేడీస్కి వచ్చిన బోనస్ కాయిన్స్, అలాగే ఒకవేళ మనము కిబోలో వర్క్ చేసినప్పుడు మనం రిఫర్ చేస్తే వచ్చే రిఫరల్ కాయిన్స్, తర్వాత ప్రతిరోజు మనం యాడ్ మైనింగ్ చూస్తున్నాం కదా, ఆ వచ్చే ఆ 2 2 కాయిన్స్, వీటన్నిటిని కలిపి స్టాక్డ్ కాయిన్స్ అంటారు. ఓకేనా? అన్నిటినీ కలిపి అంటే registration coins, bonus coins, referral coins, ad minings coins, వీటన్నిటిని కలిపి స్టాక్డ్ కాయిన్స్ అంటారు. ఇవి సంవత్సరానికి ఒక్కసారి రిలీజ్ అవుతాయి. అంటే మీరు కిబోలో జాయిన్ అయిన తర్వాత మీ జాయిన్ అయిన 1 ఇయర్ తర్వాత, అంటే మీరు అకౌంట్ క్రియేట్ అయ్యి 1 ఇయర్ అయిపోయింది అనుకోండి, 1 ఇయర్ తర్వాత కంపెనీ చెప్పిన పర్సంటేజ్ ప్రకారము మీకు కాయిన్స్ అనేది రిలీజ్ అవుతాయి. ఓకేనా? ఇప్పుడున్న పరిస్థితి ప్రకారము 1 ఇయర్ అయిన తర్వాత మీకు ఇప్పుడు ఆల్రెడీ సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళు 1 ఇయర్ అయిపోయిన తర్వాత వాళ్ళకి 1.66 అంటే 1000కి 16 కాయిన్లు చొప్పున రిలీజ్ అవుతాయి అన్నమాట సీనియర్స్కి. ఈ 1.66 అనేది ఎవ్రీ ఇయర్ ఉండదు, ఇయర్ బై ఇయర్ ఈ పర్సంటేజ్ అనేది మారుతూ ఉంటుంది. ఓకేనా? ఈ రిలీజ్ అయినప్పుడు వాటిని ఎక్స్చేంజ్లో పెట్టి వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. క్వశ్చన్ నెంబర్ 11, అసలు ఈ కాయిన్స్ని ఎవరు అమ్ముతున్నారు, ఎవరు కొంటున్నారు? ఓకేనా? ఇక్కడ చూడండి, కిబో వాళ్ళకి ఇప్పుడు లోకల్గా లోకల్ ఎక్స్చేంజ్ అనేది ఒకటి ఉంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నేను మీకు చెప్పినట్టు వీక్లీ నాన్ స్టాకబుల్, స్టాకబుల్ కాయిన్స్ ఉన్నాయి కదా, వారానికి ఒకసారి అమ్మేవి, నెలకి 2 సార్లు అమ్ముకునే కాయిన్స్. సో ఎవరి దగ్గర అయితే అవి ఉన్నాయో వాళ్ళు ఆ టైం రాగానే వాటిని ఎక్స్చేంజ్లో పెట్టేస్తారు. ఎక్స్చేంజ్లో పెట్టంగానే ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి కాయిన్స్ని ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు ఉన్నారనుకోండి, మీరు మీ దగ్గర ఉన్న వీక్లీ నాన్ స్టాకబుల్ కానీ నాన్ స్టాకబుల్ కాయిన్స్ కానీ ఎక్స్చేంజ్లో పెట్టేశారు. పెట్టేసిన వెంటనే అవేమవుతాయి అంటే కూపన్గా కన్వర్ట్ అవుతాయి. కన్వర్ట్ అయ్యి కొత్త వారు ఆ కూపన్స్ అనేది కొనుక్కుంటారు. ఓకేనా? కొనుక్కున్న కూపన్స్ తాలూకు అమౌంట్ని, ఓకేనా, అమ్మిన వాళ్ళ అకౌంట్లోకి పడుతుంది. ఓకేనా? అమ్మిన వాళ్ళ అకౌంట్లోకి పడుతుంది అనమాట. హ్యాండ్లింగ్ ఛార్జెస్ తీసేసి ఆ రిమైనింగ్ అమౌంట్ని వాళ్ళ అకౌంట్లోకి క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు present every week every month జరిగే లోకల్ ఎక్స్చేంజ్. తర్వాత ఇక్కడ చూడండి, కే ఎక్స్చేంజ్. మన కిబో కంపెనీ వాళ్ళకి ఓన్ ఎక్స్చేంజ్ ప్లాట్ఫామ్ అనేది ఒకటి ఉంది. ఓన్ ఎక్స్చేంజ్ ప్లాట్ఫామ్ అనేది ఉందన్నమాట. అంటే అందరికీ కిబోలో 500 రూపాయలు కట్టి సేవింగ్ అకౌంట్ తీసుకొని ఒకళ్ళు రిఫర్ చేసి కాయిన్స్, ఈ ప్రొసీజర్ అందరికీ నచ్చకపోవచ్చు. ఓకేనా? కొంతమంది క్రిప్టో ట్రేడర్స్ ఉంటారు బయట, పెద్ద పెద్ద ట్రేడింగ్ చేసేవాళ్ళు, క్రిప్టో కరెన్సీని పెద్ద పెద్ద ట్రేడర్స్ ఉంటారు. వాళ్ళు డైరెక్ట్గా ఈ కే ఎక్స్చేంజ్ ఓపెన్ చేసుకొని మన కిబో కాయిన్ని అక్కడ పర్చేజ్ చేసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. ఓకేనా? దీన్ని మనం కూడా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు దీన్ని. అంటే ఆల్రెడీ కిబో సభ్యులు చేసుకోవచ్చు, బయట కొత్త వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరైనా కానీ చేసుకోవచ్చు. ఓకేనా? ఆ కే ఎక్స్చేంజ్ వెబ్సైట్లోకి ఇక్కడ వెబ్సైట్ అడ్రస్ ఉంది కదా, ఈ వెబ్సైట్లోకి రిజిస్ట్రేషన్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా కిబో కాయిన్ అక్కడ సపరేట్గా అక్కడ పర్చేజ్ చేసుకొని మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. సుమారు ఇప్పుడు అక్కడ కిబో కాయిన్ అనేది కే ఎక్స్చేంజ్లో 1300 పైచీలకు నడుస్తుంది. ఓకేనా? మీరు కావాలంటే ఆ అకౌంట్ క్రియేట్ చేసుకొని అక్కడ కనిపిస్తున్న ట్రేడ్ మార్కెట్ ప్రకారము, స్పాట్ అనాలిసిస్ ప్రకారం అక్కడ కాయిన్ వాల్యూ ఎంత ఉందో చెక్ చేసుకొని అంత అమౌంట్ మీరు వ్యాలెట్లోకి డిపాజిట్ చేసుకొని మీరు కాయిన్ కొనుక్కొని కాయిన్ రేట్ పెరిగినప్పుడు మీరు అమ్ముకోవచ్చు. ఇలా మీరు ట్రేడ్ కూడా చేసుకోవచ్చు. ఇది వాళ్ళ ఓన్ ఎక్స్చేంజ్ ప్లాట్ఫామ్. ఓకేనా? ప్రస్తుతానికి కిబో కాయిన్ అక్కడ ట్రేడ్ అవుతూ ఉంది. ఫ్యూచర్లో అన్ని రకాల కాయిన్స్ని కూడా ట్రేడ్ చేసుకునేలాగా ఈ ప్లాట్ఫామ్ని అభివృద్ధి చేస్తారు.
అలాగే వెరీ సూన్ అప్కమింగ్ ప్రాజెక్ట్, ఈరోజు 3వ తారీఖు కదా, మీకు 5, 6, 7 తారీఖుల్లో ఈ 3 ప్రాజెక్ట్స్ అనేది లాంచ్ అవుతున్నాయి. ఒకటి వచ్చేసి కిబో టీవీలు అండ్ మైనీడ్స్ అనే ఒక సర్వీస్ యాప్, అన్ని రకాల సర్వీసులు దొరికే ఒక సర్వీస్ యాప్, అండ్ ఓటీటీ, కిబో వాళ్ళ ఓన్ ఓటీటీ ప్లాట్ఫామ్. ఈ 3 రకాల ప్రాజెక్ట్స్ అనేది ఇక్కడ మనకి వెరీ సూన్ లాంచ్ అవడం జరుగుతుంది. ఓకేనా? ఇవే కాకుండా ఇంకా సో మెనీ ప్రాజెక్ట్స్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అవి కూడా వాటి వాటి టైం వచ్చినప్పుడు అవి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ కిబో గురించి, దాంట్లో ఉన్న అవకాశం గురించి ఇప్పటి వరకు నేను మీకు చెప్పడం జరిగింది. కేవలము ఒక 500 రూపాయలు అనే ఒక చిన్న అమౌంట్తో గనక మనము ఈ అకౌంట్ తీసుకొని దీంతో గనక మనము ట్రావెల్ చేయగలిగితే 1 ఇయర్లో ఒక మంచి ఇన్కమ్ని మనము సంపాదించుకునే వాళ్ళం అవుతాము. సో ఈ అవకాశం మనకు కేవలం ఇంకా 28 రోజులు మాత్రమే ఉంది. మార్చి 31వ తారీఖున, ఈ నెల 31వ తారీఖున ఈ మైనింగ్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇంకా కొత్తగా అకౌంట్స్ ఇవ్వబడవు అండ్ కొత్త కాయిన్స్ అనేది ఇంకా సృష్టించబడవు. ఆలోపు ఎవరెవరి దగ్గర ఎన్నెన్ని కాయిన్స్ అయితే ఉంటాయో అదే వాళ్ళ భవిష్యత్తు ఆస్తిగా పరిగణించబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. 500 రూపాయలు అనేది మనము ఖర్చు పెడుతూనే ఉంటాం ఫ్రెండ్స్. సో ఆ ఖర్చు పెట్టేది ఏందో ఒకే ఒక్కసారి ఇక్కడ కనుక మనము పెట్టుకోగలిగితే మంచి ఆదాయాన్ని పొందొచ్చు అనేది ఒక నమ్మకం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మన కిబో బిజినెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోస్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలియచేయండి. జై హింద్, జై కిబో, జై భీమ్.